తుదముట్టిస్తామని గట్టిగా చాపట్లు కూడా చెప్పండి ఈ రోజు నుంచి స్వచ్ఛందంగా మీరు ముందుకు రావాలి నా కోసరం కాదు మా కోసం కాదు మన కోసరం మన రాష్ట్రం కోసం మన పిల్లల భవిష్యత్తు కోసరం అవసరమైతే పది రూపాయలు మీరే ఖర్చు పెట్టుకున్న చొరవ కూడా తీసుకోవాలి నష్టపోయిన బాధితులే నాకు క్యాంపైనర్స్ నష్టపోయిన ప్రతి ఒక్క వ్యక్తి మళ్లీ నష్టపోకుండా ఆధైర్యపడకుండా ముందుకు రమ్మని కోరుకుంటున్నా సైకో పాలన పోవాలి ఎవరిని వదిలిపెట్టాడు కడాన చెల్లెలు లేదు తల్లి లేదు బాబాయి లేదు ఎవరూ లేదు అలాంటి పరిస్థితులు మనందరి మీద బాధితుంది దానికి సిద్ధంగా ఉండమని మరొక్కసారి కోరుకుంటూ నేను ఇచ్చిన ఈ పిలుపు మేమిచ్చిన ఈ పిలుపు ఈ రోజు నుంచి ఇంటింటికి వెళ్ళాలి ప్రతి ఒక్క గుమ్మం తొక్కాలి ప్రతి ఒక్క గుండె చప్పుడు చేయాలి చేసి ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొచ్చి ఒక్క సీటు కూడా గెలవకుండా వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తామని మీరు ప్రచన చేయాలి అది చేయండి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ నేను అన్నదాతల సంక్షేమం కోసం అంటే రా కదిలి రాని గట్టిగా పిడికిలు బిగించి మీరు పిలిపివ్వాలి అన్నదాతల సంక్షేమం కోసం గట్టిగా అన్నదాతల సంక్షేమం కోసం మన బిడ్డల ఉద్యోగాల కోసం జీవనాడి పోలవరం కోసం గంజాయి లేని సమాజం కోసం బడుగు వర్గాల ఆత్మగౌరవం కోసం సైకో పాలన అంతం కోసం రాతియుగం పోవాలి స్వర్ణయుగం రావాలి రాకద్రి రాతి యుగం పోవాలి స్వర్ణయుగం రావాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత వర్దిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత తెలుగుదేశం జనసేన ఐక్యత ఒకటే చెప్తున్నా గెలుపు రాష్ట్రం కోసం కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఆలోచించాల్సింది నిర్ణయం మేము చేస్తాం ఏ సీట్లో ఎవరు పోటీ చేస్తారు అవన్నీ నిర్ణయం చేస్తాం కానీ మీరు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా రాత్రింబగుళ్ళు పనిచేసి ప్రతి ఒక్క ఓటు మనం వేపించుకుని ఈ రెండు జిల్లాల్లోనే కాదు రాష్ట్రంలో ఎక్కడా వైసీపీకి డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మీది మిమ్మల్ని ఆదుకునే బావిత మాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తూ అందరికీ నమస్కారాలు మంచి ఎండ మీ ఉత్సాహం చూసా హ్యాండ్స్ ఆఫ్ ఎవ్వరు కూడా కదలకుండా ఉన్నారంటే ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది గెలుపు మనదే దీన్ని ఎవరు ఆపలేరు అయితే ఇంట్లో పడుకోవద్దండి మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే ఏవన్నట్టు అవుతుంది మామూలు గెలుపు కాదు ఒక హిస్టారికల్ విక్టరీ అవసరం ప్రజలేంటో చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది దానికి సిద్ధంగా మనం కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ sí, sí. You're Não